హలో అండి, welcome back to my channel Kitakita Talupulu. Please like, share and subscribe my channel. ఈరోజు నేను చింతకాయలు స్టోర్ చేసుకుంటూ చేశాను, అది చూపిస్తాను. పచ్చి చింతకాయలు లేతగా ఉన్నాయి, ఒక పావు కిలో ఉంటాయేమో. బాగా కడిగేసి చిల్లులు గిన్నెలో వేసేసి ఒక పూటంతా అలా వదిలేసాను. సో మొత్తం డ్రై అయిపోవాలి, తడి ఉండకూడదు. డ్రై అయిన తర్వాత చింతకాయల్ని చాకుతోటి సగం సగం కట్ చేసుకుంటే అలా గింజలు బయటకు వస్తాయి. తర్వాత టూత్ పిక్తో కానీ చాకుతో కానీ ఆ గింజలన్నీ తీసేసుకోవాలి. అది అన్ని గింజలు వచ్చినాయి. తడి తగలనివ్వకూడదు. ఇది చేసుకున్నప్పుడు ఒక బాగా డ్రైగా ఉన్న ఆరిపోయిన గాజు సీసా ఒకటి పక్క తీసి ఉంచుకోండి. తడి తగలకుండా చూసుకోండి, తడి తగిలితే పాడవుతుంది. ఇది 2 సార్లు వేసాను మిక్సీ జార్లో. సగం వేసుకుని దానిలో పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇది బాగా పాత పద్ధతిలో నిల్వ చేసుకునే పద్ధతి ఇది. ఇప్పుడు పిల్లలకి తెలియదని చెప్పి తీసాను వీడియో. అది ఒకసారి మెత్తగా అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. గుర్తుంచుకోండి, తడి తగలకూడదు, తడి లేకుండా చూసుకోండి. చేతులకు కానీ సామానానికి కానీ తడి ఉండకూడదు అసలు. మిగతా సగం మళ్ళీ వేస్తున్నాను. ఇలాగా రంగు మారుతాయి కొంచెం చింతకాయలు కోసుకుని అన్నీ అయ్యేసరికి పాడైపోయినాయి అనుకుంటారేమో పిల్లలు, పాడైనట్టు కాదు, అలా కలర్ మారుతాయి. శాస్త్రం ఉంది, చింత చచ్చినా పులుపు చావదని. రంగు మారినా టేస్ట్ అలాగే ఉంటుంది చింతకాయకి. మళ్ళీ ఒక 2 స్పూన్లు వేస్తున్నాను ఉప్పు. మొత్తం మీద నేను తీసుకున్న చింతకాయలకి 3 స్పూన్లు ఉప్పు వేసాను అనమాట. అలా మనం ఎన్ని చింతకాయలు ఉంటాయో అన్నీ అలాగా గ్రైండ్ చేసేసి పెట్టుకోవాలి. పూర్వం రోట్లో దంచేవాళ్ళు, రోలు ఉన్నవాళ్ళు రోట్లో అయినా దంచుకోవచ్చు. ఇది ఒకసారి 2 సార్లు గ్రైండ్ చేసిందంతా ఒకసారి బాగా కలిపేసుకోండి, ఉప్పు సమానంగా వచ్చేస్తుంది. నిలవ పచ్చడి పట్టుకోవాలన్నా ఇదే పద్ధతిలో చేస్తారు. ఇది నేను నిలవ పచ్చడికి కాదు, వాడుకోవటానికి. అలా పొడిగా ఉన్న గాజు సీసాలో వేసుకుని జాడీలో కానీ పెట్టుకుని పచ్చడికైతే 2 రోజులు ఉంచుతారు నిలవ పచ్చడి పట్టుకోవాలంటే. ఇది నేను ఊరికే స్టోర్ చేసుకుంటున్నాను పేస్ట్. మూత పెట్టేసి ఒక 24 గంటలు అలా ఉంచేసేయండి. ఉంచేసిన తర్వాత మూత తీసి బాగా పొడిగా ఉన్న స్పూన్ పెట్టి బాగా కలిపేసేయండి చుట్టూ. నిలవ పచ్చడి పట్టాలంటే ఇది ఇంకొక రోజు బయట ఉంచాలి. ఇది మామూలుగా ఇలా బయట ఉంచినా నిల్వ ఉంటుంది, కానీ నేను రోటి పచ్చళ్ళలోకి వాడుకోవటానికి చేసుకుంటాను ఇలాంటివి. సో ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. బయట ఉంచితే కలర్ మారుతుంది తప్ప బాగానే ఉంటుంది టేస్ట్. బాగా కలిపితే ఊట దిగి బాగా వస్తుంది అనమాట. నేను ఒక్కరోజే ఉంచాను, అది గుర్తుపెట్టుకోండి. నిలవ పచ్చడి కావాలంటే 2 రోజులు ఉంచుకోవాలి. ఇది ఇలా సమానంగా సర్దుకుని స్టోర్ చేసుకుంటాను ఫ్రిడ్జ్లో. రోటి పచ్చళ్ళలో చింతపండు బదులు ఇది వాడతానన్నమాట. అదండి మరి. Thank you for watching.